చూసారండి, ఫిఫ్త్ బ్లాక్. మొత్తం ఇలా 5 బ్లాక్స్ ఉంటాయి. వచ్చిన సాధకులు అకామిడేషన్ ఇక్కడే 5 బ్లాక్స్ అన్నమాట. ఒక్కో బ్లాక్కి ఒక్కొక్క పేరు, ఆకాశ్ భవన్, తేజ్ భవన్ అనేసి చాలా ఒక డిఫరెంట్ పేర్లు ఉంటాయి. 5 బ్లాక్స్ అన్నమాట. ఇలా 5 బ్లాక్స్ ఉంటాయి. 5 బ్లాక్స్లో వచ్చిన వాళ్ళకి అకామిడేషన్ ఉంటారు. కొంతమంది డోనర్స్, స్టాఫ్ అందరూ దీంట్లోనే ఉంటారు. ఎవరైనా ఇక్కడే స్టే చేయాల్సిందే. ఒక్కో బ్లాక్ ఎదురు ఒక్కొక్క హట్ లాగా ఉంటుంది. అది ఇందాక చెప్పాను కదా, ఒక బ్లాక్ ఎదురు పెయిన్ రిలీఫ్ యోగా సెంటర్, ఇంకో బ్లాక్ ఎదురు కిచెన్, ఇంకో బ్లాక్ దగ్గర డైనింగ్ హాల్, ఇంకో బ్లాక్ దగ్గర ఫిజియోథెరపీ. ఇలా ప్రతి బ్లాక్ ఆపోజిట్లోనే మనకి ఇలా హట్స్ లాగా చాలా బాగుంటుంది. హట్స్ అని కాదు, పెద్ద భవనం లాగానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అయితే ఒక్కో బ్లాక్ దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది. Physiotherapy, dining hall, kitchen, pain relief yoga అన్నీ ఉంటాయి. చాలా క్లీన్గా ఉంటుంది. ఫస్ట్ బ్లాక్ కింద ఏమో మెయిల్ సెక్షన్, ట్రీట్మెంట్స్, మసాజులు అన్నీ ఉంటాయి. సెకండ్ బ్లాక్ దగ్గర ఏమో ఫిమేల్ సెక్షన్ అనమాట. ఇక్కడ ఏం తీసుకున్నా కూడా మేల్స్కి ఫిమేల్స్కి ట్రీట్మెంట్ సపరేట్గానే ఉంటుంది. ప్లస్ ఫుడ్ తినేది కూడా separate. Males even husband and wife వచ్చినా కూడా ఎవరి హాల్లో వాళ్ళు డైనింగ్ చేయాలి. లేడీస్ సపరేటు హాల్, జెంట్స్కి సపరేట్ హాల్ అనమాట. ఇలా చూడండి, ప్రతి దగ్గర వాక్వే కూడా ఉంటుంది ఇలా.